అండి, అందరు బాగుండారా? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలి కోరుకున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మన వీడియోలోకి వచ్చి ఏంటంటే, మనకి మొన్న 19వ తారీఖు నుంచి మనకి మాలా పచ్చాలు అనేది మొదలైనవి కదండి. రేపు వచ్చే 2వ తారీఖు దాకా నడుస్తాయండి. ఈ మాలా పచ్చాల్లో మనము పితృదేవతలకి పెట్టుకుంటే చాలా మంచిదండి. 15 రోజులు ఇప్పుడు మాలయ పచ్చాలు నడుస్తున్నాయండి. మన 19వ తారీఖు కాడ నుంచి రేపు వచ్చే నెల 2వ తారీఖు దాకా నడుస్తాయి. ఈ మాలయ పచ్చాల్లో మనము పితృదేవతలకు పెట్టుకుంటే చాలా మంచిదండి. మన వంశంలో మనకు మంచి సంతానం కలగాలన్నా, మన సంతానం మంచి అభివృద్ధిలోకి రావాలన్నా, మనకి ఏమన్నా పితృదోషాలున్నా పోవాలన్నా మనము ఈ మాలాపత్యాల్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. మనము చచ్చిపోయినాక సంవత్సరానికి పెడతాం. ఆ సంవత్సరానికన్నా ఇప్పుడు మాలాపత్యాలు పెట్టుకుంటే అందరికీ చెందిద్దండి. అందుకని ఇవాళ మేము మా మామగారికి పెట్టుకుంటున్నాం, మా వంశంలో ఉన్న వాళ్ళకి పెట్టుకుంటున్నామండి. అదిగోండి, పాలవి పొంగించుకొని పాలవి పెట్టుకున్నాను, పొంగల్ పెట్టుకుంటున్నానండి. ఇదిగోండి పొంగల్. నేనేం చేస్తున్నానంటే పొంగల్ పెట్టుకున్నాను, గారెలు వండాను. మా మామకి చాలా ఇష్టం అన్ని తలకాయ కూర కూడా వండానండి. అన్నము అన్నీ పెట్టుకుంటానండి నిండుగా నేను చక్కగా. మా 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 కొంతమంది ఏమో పంతులు గారిని పిలుచుకొని చేయించుకుంటారు, కొంతమంది ఏమో విజయవాడ వెళ్ళి లేకపోతే అమరావతిలో చేసుకుంటారండి. కానీ నేను మా ఇంట్లో మేము ఇట్టాగే చేసుకుంటున్నాం చాలా నుంచి, మాకు అంతా మంచిగానే ఉందండి. కానీ ఇలా పితృదేవతలు మనకు పితృదేవతలు అంట మన వాళ్ళు చూస్తూ ఉంటారంట. మన వంశంలో మనకి పితృదేవతలు అంటండి, మన వంశంలో ఎవరు పెడతారని ఎదురు చూస్తూ ఉంటారంట. ఆ పెట్టిన వాళ్ళకి ఆదరించి వాళ్ళ ఆశీస్సులు అనుగ్రహం ఎప్పుడు ఉంచుతారంట. కానీ పితృదోషాలు అనేది అసలు ఉండకూడదంటండి. మనకు ఉన్నా లేకపోయినా మనం పెట్టుకున్న వాళ్ళు ఆస్తులు ఇస్తేనే మనం వాళ్ళకి పెట్టాలని లేదండి. ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు కూడా దేవుళ్ళతో సమానం చనిపోయినాక. అందుకని మనం వాళ్ళతో దేవుళ్ళతో సమానం అనుకొని వాళ్ళకి మనకు ఉన్న దాంట్లో ఏదో తులవో పొలవో మనకు ఉన్న దాంట్లోనే ఏది చేసి పెట్టినా అందుకుంటారు, స్వీకరిస్తారండి. అలాగే వాళ్ళు ప్రతి అమావాస్యకు కూడా వస్తారంటండి. అమావాస్యకు కూడా పెట్టుకున్నా కూడా మంచిదంట. కానీ ఈ మాలాపత్యాల్లో పెడితే మటుకు చాలా మంచిదండి. మన సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తారంట, వాళ్ళకి మంచి బుద్ధి జ్ఞానాలు కలుగుతాయంట. వాళ్ళకి మంచి స్థాయి చదువులు కానీ, ఉద్యోగాలు కానీ, వాళ్ళకి మంచి జీవితాలు కానీ, వాళ్ళకి పితృదేవతల ఆశీర్వాదం ఉంటేనే మనకు మంచిగా జరుగుద్దంటండి. అలా అందరు చేసుకోండి, మన ఫ్యామిలీ అందరు కూడా చేసుకుంటారేమో ఈ వీడియో చేసి పెట్టామండి, చూపిద్దామని. నేను మళ్ళీ మన ఫ్యామిలీలో కూడా కొంతమందికి తెలిసి ఉండొచ్చండి, కొంతమంది తెలియకుండా ఉండొచ్చు. మన ఫ్యామిలీ కోసమని నేను చెప్తున్నాను.
ఉండొచ్చు కదండి. అందుకని మన ఫ్యామిలీ కూడా తెలుసుకొని చేసుకుంటారని, అందరం బాగుండాలి కండి. ఇప్పుడు ఒకళ్ళకి తెలిసిందే మనం నలుగురు చెప్తే ఆ నలుగురు కొంతమంది వాళ్ళు కూడా బాగుంటారు. కానీ ఆ ఉద్దేశంతో నేను చెప్తున్నాను తప్పితే నేను మా మామగారు పెట్టాను, మా పితృదేవతలు పెట్టుకున్నాను, మేము బాగున్నాము అని కాదండి. మనం చేసేది ఏదైనా 10 మందికి తెలిస్తే వాళ్ళు చేసుకుంటే వాళ్ళ కుటుంబాలు కూడా బాగుంటాయి కానీ ఆ ఉద్దేశంతో నేను ఏ వీడియో సరే చేసి పెడుతున్నానండి. చూడండి, ఇలా మన పితృదేవతలు పెట్టుకోవాలండి. మీకు ఒక విషయం అండి, మా మామగారి ఫోటో ఏందో చిన్నది వచ్చింది అనుకోకండి. పెద్ద ఫోటో మన వర్షానికి పాడైపోయిందండి. అది చేపించాలంటే టైం పట్టిద్ది అన్నారంట. అందుకని నా దగ్గర పాస్ ఫోటో ఉంటే అది పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ మాలయ పచ్చాలు వెళ్ళిపోతాయి, మన తర్వాత నాకు వీలు అవ్వచ్చు అవ్వకూడదు. అందుకని ఇలా ఆదివారం అయితే ఆయన కూడా ఇంటిలోనే ఉంటాడు. ఆయన ఎటైనా కన్న కొడుకు చేత పెట్టిస్తే వాళ్ళకి ఇంకా చాలా ఆనందం కదండి. అందుకని వాళ్ళు ఏ రూపంలో ఉంటేందండి, పెద్దదా చిన్నదా అని కాదు కదండి, మన మనసులో అర్పించుకున్నా చాలు, వాళ్ళ రూపం అర్థం చేసుకున్నా చాలు. నేను అలా అనుకుని ఆ పానీ చిన్నదైనా మన ఫ్యామిలీ వాళ్ళు అర్థం చేసుకుంటారులే, చిన్న ఫోటో పెట్టిందా పెద్ద ఫోటో పెట్టిందా అన్న క్వశ్చన్ అన్న పెట్టర్లే మనకి. అందుకని నేను ఇక ఆ చిన్న ఫోటోని పెట్టేసేసి నా పూజ మటుకు చేసుకుంటున్నానండి. ఇప్పుడు చనిపోయిన వాళ్ళ దగ్గర మట్టుకు మనం ఒక్కొక్క ఒత్తిని రెండు ఒత్తులుగా చేసుకుని వేసుకోవాలండి. దేవుడి దగ్గర ఏం చేస్తామంటే రెండు ఒత్తులుగా కలిపి ఒక ఒత్తుగా చేస్తాము. కానీ ఇక్కడ చనిపోయిన వాళ్ళు పెట్టే కాడ పసుపులు గంధాలు ఏం పెట్టకుండా రెండు ఒత్తులు మామూలుగా వెలిగించేసుకొని పెట్టేసుకోవాలండి. అది కానీ మా మామగారి ఫోటోకి పూలు పెట్టి అలంకారం చేసాము, గంధం పెట్టి బొట్టు పెట్టి అగో మా వారు దీపారాధన చేస్తున్నారు. కన్న కొడుకు చేత చేపిస్తే వాళ్ళకి చాలా సంతోషంగా ఉండిద్ది కదండి. వాళ్ళ ఆనందం చెందుతారు, వాళ్ళ వంశంలో వాళ్ళందరూ చక్కగా సంతోషపడతారు కదండి. వాళ్ళ ఆశీస్సులు అనుగ్రహం ఉంటాయని నమ్ముతున్నాను నేను. నాకు చాలా ఇష్టం అండి ఇలా చేసుకుంటాం, ఎందుకంటే వాళ్ళు దేవతను ఇలా మనకున్న దాంట్లో ఒక పంచు ఒక కండవాను, ఒక పంచాను ఒక కండవా తీసుకొచ్చి పెట్టానండి నేను. అంటే మా మామయ్య గారు పంచలే కట్టుకుంటాడు కాబట్టి పంచే తీసుకొచ్చి పెట్టానండి. ఇంకా వండుకున్నన్ని నేనేం వండానంటే పొంగలి, గారెలు, అన్నము అన్నీ పెట్టుకోవాలి కదా మనం తిన్నట్టే. తలకాయ కూర అంటే మా మామగారికి చాలా ఇష్టం కాబట్టి తలకాయ కూర కూడా వండి పెట్టానండి. అలా మెయిన్ చనిపోయిన వాళ్ళ కాడ బెల్లం ముక్క పెట్టాలండి, బెల్లము. అలాగే మనం మంచినీళ్ళు కూడా పెట్టుకోవాలండి. మనం ఎట్ట భోంచేస్తున్నామో భోంచేసినట్టుగా కొంచెం పెరుగు కూడా అన్నం వేసి పెరుగు కూడా పెట్టానండి. ఇలా అన్నీ నిండుగా పెడితేనే నాకు చాలా సంతోషంగా ఉండిద్ది. ఏవైనా సరే అలా నిండుగా పెట్టుకుంటాము. అలా సాంబ్రాణి ధూపం కూడా వేసుకోవాలి వాళ్ళకి, వాళ్ళు చాలా సంతోషిస్తారండి. ఆ పితృదేవతల ఆశీస్సులు మనకు ఉంటే మన సంతానం మంచి అభివృద్ధి, మన కుటుంబం కూడా చాలా బాగుండిద్దండి. ఏ గొడవలు సమస్యలు లేకుండా పితృదేవతల ఆశీర్వాదం మన వంశం అభివృద్ధి చెందుతూ ఉండిద్దండి.
మా వారికి తెలియదు కాదండి, అన్నీ చెప్పి చేపిస్తా ఉన్నాను. అలా అలా ఆయనకు అలవాటు అయిపోయిందండి ఫస్ట్ నుంచి కూడా. ఇదిగోండి ఇప్పుడు మా వారు కొబ్బరికాయ కొడుతున్నారు. ఇలా మేము ఇంట్లో ఇలాగే చేసుకుంటున్నాం. చెప్తున్నా కానీ కొంతమంది పంతులు గారు తీసుకొచ్చి చేపించుకుంటారు, కొంతమంది అమరావతి విజయవాడలో చేసుకుంటారు. కానీ మేము ఇట్లా సొంతంగానే పూజ చేసుకుంటాము. నాకు అదే సంతృప్తిగా ఉండిద్ది. మేము చాలా నుంచి ఇట్టాగే చేసుకుంటాము. ఇలా చేసుకుని కాంచి బాగానే ఉందండి. చేసుకోండి, మన ఫ్యామిలీలో కూడా కొంతమంది తెలియకపోతే ఇప్పుడు తెలుసుకున్నారు కదండి. చేసుకోండి, చాలా మంచి, మీ కుటుంబాలు కూడా బాగుంటాయండి. అందరం బాగుండాలండి. ఇగోండి అబ్బాయి గారు నమస్కారం చేసుకుంటున్నాడు. అందరం నమస్కారం చేసుకుని దండం పెట్టుకోవాలి. అమ్మాయి అబ్బాయి ఇద్దరు వచ్చి చక్కగా నమస్కారం చేసుకుని వాళ్ళ తాతగారికి, తాతయ్య మమ్మల్ని చల్లగా చూడు తాతయ్య, మేము బాగా చదువుకున్నాము, మాకు ఉద్యోగాలు ఇప్పించు తాతయ్య అని కోరుకుంటున్నారండి. పితృదేవతలారా దీవించండి. అమ్మాయి ఏమో నాకు ఈ సంవత్సరం చదువు అయిపోతుంది తాతయ్య, నాకు ఉద్యోగం వచ్చేట ఆశీర్వదించు తాతయ్య అని అడుగుతుందండి. వాళ్ళ నాన్నేమో మమ్మల్ని చల్లగా చూడు అన్నట్టుగా చూస్తున్నాడు అటు తిరిగి. ఆ మనని దేవుళ్ళతో సమానం అండి పితృదేవతల మట్టుకు. వాళ్ళ ఆశీస్సులు మటుకు మన మీద ఎప్పుడు ఉండాలంటండి. పితృదేవతలకు మటుకు పెట్టుకుంటా ఉండండి. కొంచెం వీలు కాని వాళ్ళు అమావాస్య రోజు పెట్టుకున్నా చాలా మంచిదండి, ఒకళ్ళు కుదరని వాళ్ళు. ఇలా కొబ్బరికాయ కొట్టుకొని ఇక దీపారాధన చేశాం కదండి. ఇగోండి మంచినీళ్ళు కూడా పెట్టుకోవాలండి. మనం అన్నం ఏంటంటే అన్నీ పెట్టుకుంటాంగా, అట్టాగే వాళ్ళకి కూడా అన్నీ పెట్టాలండి. ఇదిగోండి అన్నీ పెట్టానండి నేను. నాకు అలా పెడితేనే నా మనసు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కడుపు నిండా తిని మనల్ని చక్కగా సంతోషంగా దీవిస్తారు అన్న సంతృప్తి అండి. కష్టమైనా కాడండి నేను ఇష్టంగానే చేస్తానండి. కష్టమైనా కూడా ఇష్టంగానే చేస్తూ ఉంటా. మన అలా కష్టం అనుకుంటే మన కుటుంబం కోసమే కదా మనం చేస్తుంది. అలా మనం పెట్టినాక బయట పెడితే ఆ పితృదేవతలు వచ్చి ఏది తీసుకుంటారు, ఆ పితృదేవతలు వచ్చి తీసుకుంటారనే మేము చూస్తున్నాము. అసలేంటి చెబితే నమ్మరు కండి. అలా పెట్టి ఇలా పక్కకు వచ్చామో లేదో వచ్చి స్వీకరించారండి. నా మనసుకు మటుకి చాలా ఎంత సంతోషం వచ్చిందంటే అసలు నేను మాటల్లో చెప్పలేనండి. అంత ఆనందం కలిగిందండి అసలు. పెట్టి రాగాలే వాళ్ళు తీసుకొని తిన్నారు సార్. అబ్బా, వాళ్ళ ఆశీస్సులు మన మీద ఉండయి, వాళ్ళ అనుగ్రహం ఉందని అసలు కళ్ళంటి నీళ్ళు తిరుగుతుంది. చాలా సంతోషంగా ఉందండి అసలు. ఆ భావన అనేది చాలా సంతృప్తిగా ఉందండి మన పితృదేవతలు ఉండి. సరే ఉంటానండి. వీడియో మీకు నచ్చిందని కొనుక్కుంటున్నానండి.